సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు ఎనభై ఒకటి ఎనభై రెండు. దేహమున కొంత నిజమని మోహంబున నిల్పుకొనోటె మోసంబు, గురుద్రోహమగునుగాన విడువుము మోహంబును మేల్కని కలమునిగిన రీతిన్. చలనమన నీవు సుమ్మి చలనరహితమనిన బయలు చలనమే కల ఈ చలనము చలనరహితము గలదని కనిదొలగ మేలుకగునోయప్ప.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారి ఎనభై ఒకటి ఎనభై రెండు కందపద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఎరుక లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, దేహమున కొంత నిజమని మోహంబున నిలుపుకొనుటే మోసంబు, గురుద్రోహమగుగాన విడువు మోహంబును మేల్కని కల మునిగిన రీతిన్. ఆ మేలుని కన్నట్లయితే నీవిప్పటి వరకు పొందుతూ ఉండబడేటువంటి కళ ఏదైతే ఉంటుందో అది మేలుకుంటుంది. మేలుకున్న తర్వాత అది లేకనే పోతుంది, మునిగిపోతుంది. దేనిలో? అచల సింధువులో అది లేనిదవుతుంది, దానిలోనే మునిగిపోతుంది. ఏం చెప్తారంటే కొందరు దేహంలో కొంత నిజం, అలాంటి మోహాన్ని నిలుపుకొనటమే మోసం. అది చాలా ప్రమాదకరమైనటువంటిది కూడా, నిన్ను మోసపుస్తుంది సుమాది. ఎందుకని? దేహంలో కొంత నిజమైనటువంటిది, కొంత అబద్ధమైనటువంటిది, అలా మోహంతో నిలుపుకోరాదు. ఎందుకని? దేహంలో ఉండబడేటువంటి జీవుడు అశాశ్వతుడు, దేహాన్ని నడిపించేటువంటి ఈశ్వరుడు పరమేశ్వరుడు శాశ్వతుడు. రెండు ఉన్నది దీనిలోనే, రెండు ఒకటే అవి. ఇది కొంత నిజము, కొంత అబద్ధం. ఎలా మోసం? ఎలా ఎలా సరిపోతుంది అది? ఇది ఉన్నప్పుడే అది ఉన్నది, అది ఉన్నప్పుడే ఇది ఉన్నది. కొంత నిజము కాదు, కొంత అబద్ధము కాదు, రెండు లేనివే, రెండు అబద్ధమే. అది మోసం. అలా భావించుట ప్రమాదం. పోతే ఇంకా ఒక మాట చెప్పారు, అది గురుద్రోహం. శివరామ దీక్షితుల వారి వాక్యం.
గురు ఉపదేశమైన పిమ్మట వేరే దొంగ త్రోవల త్రొక్కినట్లయితే అది గురుద్రోహము చేసినట్లే. వాడు చండాలునితో సమానమంటారు శివరామ దీక్షితులు. ఎందుకని? దేహంలో ఉన్న జీవుడు అనిత్యుడని ఈశ్వరుడు నిత్యుడని భావించటం మోసం, అది గురుద్రోహం కూడా. రెండూ లేనివని మనం ఎప్పుడూ కూడా ఆ గురు దృఢములో ఉండటమే గురువాజ్ఞకు బద్ధులమై ఉండటం. లేనట్లయితే అది కీడు చేసేటువంటి చందమే. అది గురుద్రోహం. అది గురువాజ్ఞను ధిక్కరించటం, అతిక్రమించటం, మీరి ఉండటం అవుతుంది. కాబట్టి అలాంటి భావనని విడువు, గాన విడువుము. దేనిని? మోహమును. కొంత నిజము అనబడేటువంటి మోహం ఏదైతే ఉన్నదో దాన్ని విడువు. ఆ మోహాంధకారంలో చిక్కుకోకు. ఎప్పుడు చిక్కోవు? మేల్కని అంటే మేల్కొని. ఇప్పటి వరకు నీవు ఏమన్నా ఏమై ఉన్నావు? ఆ మోహంలో నిన్ను నీవు మరచి ఉన్నావు. నిన్ను నీవు మేల్కోవాలి. దేని దేనిలో మేల్కోవాలి? గురు మేల్కలో మేల్కోవాలి. నీ మేల్కలో కాదు. నీ మేల్క ఎప్పుడు నిన్ను సత్యం చేస్తుంది, నీవు నిన్ను శాశ్వతుడు చేస్తుంది, నీలో కొంత నిజాన్ని చేస్తుంది, కొంత అబద్ధాన్ని చేస్తుంది. గురు మేల్కలో మేల్కొని, మేల్కని, ఆ మేలును కని కల మునిగిన రీతిగా, కల మేల్కొన్న తీరుగా. కల మునగటం అంటే ఏంటి? కల లేకపోవటమే. కల లేనప్పుడు ఏమున్నది? మెలుకవే ఉన్నది. అది గురు మేల్కై ఉన్నది అని తెలియజేస్తూ తదుపరి ఎనభై రెండవ కంద పద్యంలో చలనమన నీవు సుమ్మి చలనరహితమని మనిన బయలు. చలనమే కల. ఈ చలనము చలనరహితము గలదని కని తొలగా మేలు కగునో ఎప్ప. అది నాయన శుభమయ్యేటువంటిది, అది మేలైనటువంటిది, అది సర్వశ్రేష్టమైనటువంటిది, అదే మెలుకవైనటువంటిది, అదే గురు మేల్కైనటువంటిది. అంటే ఏం చెప్తున్నారు? చలనమన నీవు సుమి సుమా, జాగ్రత్తగా విను శిష్య. చలనం అంటే ఏంటి? ఎరుక. చైతన్యం అంటే ఎరుక. ఆ ఎరుకంటే ఎవరు? నీవే. అయితే పరిపూర్ణం చలనరహితము. చలనరహితము అన్నామంటే అది బయలు, అది పరిపూర్ణం. అయితే చలనమే కళ, ఈ ఎరుకే కళ. ఈ చలనమే, ఈ కళే, ఈ ఎరుకే చలనరహితము కలదని గని, అంటే బయలు ఉన్నదని ఉండ చూసి, అది ఉన్నదని ఉండ చూడాలి. ఏది ఉండ చూడాలి? చలనమే చూడాలి. ఎరుకే బయలును ఎరిగేటువంటిది, ఎరుకే తనను తాను ఎరిగేటువంటిది. బయలు ఈ రెండు ఎరుగనటువంటిది. చలనరహితం కలదని కనాలి. ఏది కనాలి? చలనమే కనాలి. కానీ తొలగా లేకపోయినట్లయితే, తొలగిపోయినట్లయితే, శూన్యమైనట్లయితే మేలు కగునో యొప్ప అది శిష్య గురుమేల్క. ఇది నాయన నీవు అందుకోవలసినది. ఇది నాయన శివరామ దీక్షిత మార్గం. చలనమైనటువంటి ఎరుక నీవు, చలనరహితమైనటువంటిది బయలు. ఈ చలనమైనటువంటి ఈ ఎరుకే కళ. ఈ ఎరుకే చలనరహితమైనటువంటి దానిని ఉన్నది ఉన్నట్లుగా గుర గురు సంజ్ఞలో ఉండజూసినట్లయితే, అలా ఉండజూసినప్పుడు ఇదేమవుతుంది? తొలగిపోతుంది, లేనిదవుతుంది. అది మేలుక. అది గురు శిష్యునికి మాత్రమే సాధ్యమయ్యేటువంటి శుభం అది. అలాంటి మేలది, అలాంటిది అవుతుంది నాయనా అని చెప్పి శిష్యునకు తెలియజేశారు. జై గురుదేవా.